హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ సంగీత. అందరూ బాగున్నారా? మీకైతే నేను ఇప్పుడు పెరుపాలమ్మ దేవుడికి పొంగళ్ళు అంబిళ్ళు అనేది ఎలా పోస్తారో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. వీడియోని స్కిప్ చేయకుండా నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. మీలో ఎంతమందికి పెరుపాలమ్మ దేవుడు తెలుసో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది పెద్దపాలెం అని మా వదిన వాళ్ళ ఊరి పక్కన ఉందన్నమాట. అక్కడ పెడతారు దేవుడికి. నేనైతే అక్కడికి వెళ్ళలేదు, వీళ్ళైతే ఇంటి దగ్గరే కొలుచుకుంటా అన్నారు. 11 వారాల లోపల ఏ వారంలో అయినా పెట్టుకోవచ్చు అంట ఇంటి దగ్గర ఆదివారం పూట. ఇక అయితే ఇటుకరాయలు ఒక 4 తీసుకొని కడిగేసి కింద ఇసుక పోసేసి, ఇక ఇటుకరాయలను కడిగేసి పసుపు కుంకుమ పెట్టేసి ఇక్కడైతే చూడండి ఏర్పరుస్తా ఉన్నారు దేవుణ్ణి. వెనకాల వేపాకు అంతా బాగా, వేపాకే ఆమెకి ఎక్కువ ముఖ్యం అన్నమాట. ఇక తెల్లవారుజామున అంబిల్లు పోసేస్తారు. అంబిల్లు పోసేసి మేము వచ్చే కొందికి, మేము వచ్చేదాకా పోయినన్నారు, పోసేయండి మేము వచ్చే కొందికి మధ్యాహ్నం అవుతుందని చెప్పే కొందికి సరే మేము వచ్చే కొందికి పోయేసారనమాట. మధ్యాహ్నం అయిపోయింది. ఇక తెల్లవారుజామున నట్టింట్లో చూడండి అంబిల్లు పోసేస్తున్నారు ఇంటి దగ్గరే. ఇక మధ్యాహ్నము మేము వచ్చే కొందికి మధ్యాహ్నం అయిపోయింది. మేము వచ్చిన తర్వాత అయితే పొంగళ్ళు పెట్టడానికి రెడీ చేస్తున్నారు అనమాట. చూడండి ఫ్రెండ్స్, 2 పొంగళ్ళు అయితే పెట్టారు వీళ్ళు. మా వదిన ఒక పొంగలి, ఇంకా ఇంకోటి వచ్చి వాళ్ళ అమ్మ ఒకటి పెట్టిందనమాట. తను మొక్కునింది మా వదిన కాబట్టి ఇంటి దగ్గర ప్రతి సంవత్సరం పెడతా ఉంది. ఈమె ఎవరో కాదండి, మా వదిన వాళ్ళ అమ్మమ్మ. ఈ చిన్న గుణం చూడండి పొంగళ్ళు కదా, వీళ్ళ సైడ్ ఇలాగే 8-9 గిన్నెలు అలాంటివి అంతంతవే రెడీ చేసుకుంటారంట ఒకేసారి దేవుడు పెట్టాలంటే ఆ విధంగా. అయితే దీంట్లో మామూలుగా పొంగళ్ళు అంటే చక్కెర అన్న బెల్లం అన్న వేస్తాం కదా, వీళ్ళైతే అలాగే ఒట్టి అన్నమే ఎగరబెట్టాలంట, దాంట్లో ఏమేయరు. ఆ తర్వాత అన్నం పైన బెల్లం పెట్టి వీళ్ళైతే వేస్తారు చూడండి ఫ్రెండ్స్. వేసేసారు కదా. పిండి ముద్ద ఒకటి ముందర అయితే చలిపిండి పెట్టేసి దీపం పెట్టేస్తున్నారు. సాంబ్రాణి వేసేసి కర్పూరం పెట్టేస్తారు, కర్పూరం ముట్టించేస్తారు. ఇక కోడిని కోస్తారంట వీళ్ళు, నాటుకోడి కోడి పుంజునైతే రెడీ చేస్తున్నారు. చూపిస్తాను నేనైతే మీకు ఇప్పుడు. అంతా రెడీ చేస్తారు. ఇక దీన్ని అయితే బలి చేయాలి ఇప్పుడు. అది కొద్దిసేపు అలా ఆడుకుంటా ఉంది. ఇక నువ్వు అయిపోయినావే ఇప్పుడనైతే నేను చెప్తాను చూడండి. వరం ఇచ్చేసింది. కోడి మేకలే కాదండి, కోడి కూడా వరం ఇవ్వాలంట వీళ్ళకి, అందుకని వరం ఇచ్చేసింది. ఇకైతే పట్టుకుంటున్నారు, ఫసక్ అయిపోతుంది ఇప్పుడు అది. నాకైతే చాలా భయం అండి చూడాలంటే, కాబట్టి నేను అలా తిరిగే లోపల ఫసక్ అని కోసి తలకాయ ఏడ ఫసక్ అని పెట్టేశారు చూడండి. ఇక్కడ దేవుని సయ్యే తలకాయ అయితే పెడతారు. ఇక అందరూ హారతలు ఇచ్చేస్తా అన్నారు. అందరూ హారతలు ఇచ్చేసి నాకైతే చాలా భయంగా ఉంది. అంటే నేను ఎక్కువ బ్లడ్ చూస్తే కొంచెం భయం అన్నమాట. పాప చూడండి, మీకైతే 2 నెలలు అవుతుంది పాపను చూపించకుండా. మా అన్న కూతురు 3వ నెల అన్నమాట. ఇప్పుడు ఇంకా పెడుతుంది ఒక 3 డేస్లో.
పాపకు కూడా దండం పెట్ట కాలిపోతుందని చెప్పేసి కాళ్ళపైన కూర్చొని పెట్టుకుంది మా అక్క, మా వదిన వాళ్ళ అమ్మ అయితే. ఇక మధ్యాహ్నం అయిపోయింది కదా, మేము వచ్చే కొందుకైతే చేపల పులుసు, మటను, ఇంకా చికెన్ చేసేసి మేమైతే ఫుల్గా తినేసాము. ఇక అయితే ఇది ఫిష్ వచ్చేసి నైట్కి వేయించేదానికి మా వదిన అయితే కారము, పసుపు, ఉప్పు, మసాలా, ఇక అన్నీ నిమ్మరసం కొద్దిగా, ఆయిల్ కొంచెము, నీళ్ళు పోసి కలుపుకునేసి ఆ తర్వాత బాగా పట్టించేసి ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే బాగా ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ దాకా బాగా ఊరిందంటే ఆ తర్వాత టేస్ట్గా ఉంటుందన్నమాట చేసుకోవడానికి. మసాలా బాగా పడుతుంది, దానికి చాలా బాగా టేస్ట్ ఉంటుంది. ఇక అంతమందికి చేయాలంటే ఒకే పెనం మీద అవ్వదని చెప్పేసి పెనం మీద ఇంకా బాండల్లో 2 సార్లు అంటే ఒక్కసారి బాండల్లో నూనె పోసి కొద్దిసేపు ఉడకనిచ్చి ఆ తర్వాత పెనం మీద పెట్టి వేయించుతా అన్నారు. ఇక అదే వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. ఇక్కడ చూడండి వీళ్ళేం చేస్తున్నారు, కుడుములు అయితే రాత్రి కుంభం వేయాలని చెప్పేసి పిండి అయితే కలుపుతా ఉన్నారనమాట. ఎంత బాగా నానితే రేషన్ బియ్యం పోసుకోవాలి, అంత బాగా మెత్తంగా వస్తాయి కుడుములు. ఫస్ట్ పిండి ఆడి బాగా నానబెట్టేసి పిండి ఆడించుకొచ్చేసి ఆ తర్వాత ఆవా పెడతారో ఏదో నాకు క్లారిటీగా తెలియదు, తినడానికైతే తింటాను, చేసేదానికైతే చేయను అనమాట. ఇక వాళ్ళు చేస్తా అన్నారు కదా, బెల్లం పాకం పట్టుకునేసి టెంకాయ కొబ్బరి తురుముకునేసి ఏలకాయలు దంచేసుకునేసి పట్టుకునేసి కుడుములు ఇక అయితే రెడీ చేసి పెట్టుకునేస్తున్నారు. ఈ లోపల ఫుల్ సందడిగా ఉంది అందరూ ఇంట్లో. ఇక నైట్కి అయితే రెడీ చేసేసారు చూడండి, కుంభం వేసేసారు, వేస్తూ ఉన్నారు. పెరుపాలమ్మ పటం అనమాట అది. ఇంట్లో పెట్టేసి టెంకాయ కొట్టేసి ఇక అన్నము, కుడుముళ్ళు, ఇక దీపాలు 3 దీపాలు పెట్టారనమాట. చలిపిండితో పాటు ఇక్కడ కుడుముల దీపాలు 3 పెట్టారు, చుట్టూరు కుడుముళ్ళు, ఇక మునగాకు, ఇంకా అదేందది ఆ పులుసు ఏదో కాయ కరవాడు అనేది చేస్తారు, అది పెట్టారు. ఇక ఈరోజు అంతా ఫుల్ జర్నీ చేసి ఇలా గడిచిపోయిందనమాట. ఈరోజు ఫుల్ హ్యాపీ. ఎప్పుడు ఈ విధంగా నేనైతే పార్టిసిపేట్ చేయలేదు, ఈరోజు అయితే ఫుల్ హ్యాపీగా అయితే ఫినిష్ చేసాం.
ఓకే ఫ్రెండ్స్.
ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.